అయితే ఈ సినిమాని చూసి ఎందుకు సార్ అంత భయపడుతున్నారు? అంటే దీంట్లో మీరు కొత్తగా చూపించిన నిజాలు ఏంటంటారు వాళ్ళకి? ఎందుకు అంత భయం పట్టుకుంది ఎదుటి వాళ్ళకి?
అది అంటే ఇప్పుడు ఇక్కడ చాలా సింపుల్ కామన్ సెన్స్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా ఆలోచించాల్సింది, నేను ఏం చూపెట్టగలుగుతాను అసలు?
అదే కదా!
అది నా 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 పాయింట్.
అదే ఎందుకు అంత భయపడుతున్నారు?
అసలు ఇప్పుడు సినిమాలో ఏం చూపించినా సరే అది నమ్మబుల్గా ఉండాలి కదా.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు నిజం అంటే అది పాయింట్ ఇక్కడ.
జరిగిందయన్నా ఉండాలి లేదు సార్. హ్మ్.
నిజం చూపించేస్తాడా? నిజానికి నిజం అంటే ఒక ఆర్గ్యుమెంట్ వాళ్ళు ఏమిస్తున్నారు, లేనిది ఉన్నట్టు చూపిస్తే, అంటే ఎదవలహలు లేనిది ఉన్నట్టు చూపిస్తే నమ్మేస్తారా ఆడియన్స్?
యెస్. జనం.
అది
యెస్.
సో I think అది ఒక టెన్షన్. అంటే ఏంటో అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇలాంటిది ఎప్పుడు జరగలేదు ఇంతకుముందు.
హ్మ్. హ్మ్. అదే సార్. ఒక సినిమాకి ఇంత ఆపేసి.
యా, అది కాకుండా ఒక పొలిటికల్ కామెంట్ అది.
యాహ్!
ఇప్పుడు నేనేమంటున్నాను, ఫస్ట్ నుంచి ఆర్టికల్ 9, 19 కాన్స్టిట్యూషన్ దాంట్లో మీరు పొద్దున్న లెగిస్తే లోకేష్ జగన్ సైకో అంటాడు, జగన్ బాబాయిని చంపేశాడు అంటాడు, జగన్ ఇదంటాడు, జగన్ ఏదో మా దొంగ అంటాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ చేసేది అదే.
యాహ్!
ఇప్పుడు లేకపోతే అదో కార్టూన్ వేస్తారు, లేకపోతే న్యూస్ పేపర్స్లో ఏదో రాస్తారు, స్పీచ్లో మాట్లాడతారు.
హ్మ్. డిబేట్స్‌లో వస్తుంటది. Yeah!
All of them are expressing an opinion.
హ్మ్.
ఇది దేని మీద ఒపీనియన్? కరెంట్ పొలిటికల్ సిచ్యువేషను, పాలిటిక్స్లో ఉన్న క్యారెక్టర్స్ మీద.
మీద ఒపీనియన్. యాహ్!
ఎగ్జాక్ట్లీ నేను అదే చేస్తున్నాను సినిమాలో.
హ్మ్. త్రూ సినిమా చేస్తున్నారు మీరు, అంతే తేడా.
అంతే, మీడియం అది చేసి కంటెంట్ అదే ఉంటుంది కదా ఫైనల్గా.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
ఇది ఒక్కటి దీన్ని సెపరేట్గా ఎందుకు చూస్తున్నారు అనేది మిస్టరీ.
హ్మ్. అయితే దీన్ని జనరల్‌గా ఏదన్నా సినిమా ఆపినా కూడా దానికి అంత ఇంపార్టెన్స్ ఉండదు. బట్ దీన్ని ఆపి దాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం విజయం సాధించాం అనే రేంజ్‌లో ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు.
అదే చెప్తున్నా, మౌంటైన్ చేసేయటం అనేది, మోల్ ఇంటిని మౌంటైన్ అని ఉంది కదా ఇంగ్లీష్లో సామెత, అది చేస్తున్నారు.
Yes sir. Yes sir. Yes sir.
ఏదో పెద్ద ఘనకార్యం సాధించేసినట్టు ఇక్కడ ఆపేసాం.
ఫీల్ అవుతున్నారు యాక్చువల్‌గా. జనరల్‌గా ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా కూడా చాలా కలర్‌ఫుల్‌గా జరుగుతుంటది. బట్ ఈ వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ వచ్చేసరికి అంటే వైట్ అండ్ వైట్‌లో అందరూ ఎక్కువ మంది వచ్చి మీరు జగగర్జన అనే పేరు పెట్టి చేశారు కదా! అది ఏదన్నా అంటే ఎక్కువ హెవీ డోస్ ఆఫ్ ఉంటదేమోనని అక్కడ భయపడి అదొక పాయింట్ అనుకోవచ్చా ఈ వ్యూహం పోస్ట్‌పోన్‌మెంట్‌కి?
I think that is obvious. మీకు Title నుంచి నేను ఫస్ట్ నుంచి లాస్ట్ 1 ఇయర్ నుంచి మాట్లాడుతాను ఈ cinema గురించి.
Yes sir. Yes. Yes sir. అవును.
ఇది మళ్ళీ కొత్తగా తెలియటం ఏం లేదు కదా.
యాహ్!
నేను జగన్ గారి ఫేవర్ అని చెప్పాను, నేనేదో దాచేయలేదు. It's very obvious from the trailer.
అంటే ట్రైలర్ చూసిన తర్వాత ఏమన్నా కొంచెం Yes sir. Trailer చూసిన తర్వాత ఏమన్నా కొంచెం వాళ్ళకంటే వాళ్ళు ఊహించిన దానికన్నా మోతాదుకి మించుందని అనిపించింది.
ఇప్పుడు మోతాదుకి మించి అంటే అందరూ చేసేది మోతాదుకి మించే కదా.
Yes sir.
ఇప్పుడు జగన్ సైకో, జగన్ దొంగ, జగనే గోడ దూకొచ్చి బాబాయిని చంపేశాడు అని చెప్పేంత ఇంక దానికన్నా ఏముంటుంది మోతాదు అసలు?
యెస్. యెస్. మీరు కాకపోతే ఏంటంటే ఫ్రేమింగ్ అనేసరికి కొంచెం వాళ్ళకి ఎక్కడో కొంచెం చిన్న ఫియర్ అనేది స్టార్ట్ అయింది అనుకోవచ్చు.
అది నా feeling. They are confused, they don't know what to expect అనేది నా ఫీలింగ్.
yes. యెస్.
అంటే కంప్లీట్గా వదిలేస్తే ఏమన్నా అవుతుందా?